దేశ చరిత్రలోనే ప్రప్రథమంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు అప్పటి పిసిసి అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట తప్పకుండా, మడమ తిప్పకుండా దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా నలభై రెండు శాతం బీసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ బిల్లును ఆర్డినెన్స్ ద్వారా గవర్నర్ పంపించడం జరిగింది. ఏకగ్రీవంగా కాంగ్రెస్ శాసనసభాపక్షము, మంత్రిమండలి ఆమోదించి ఏకగ్రీవంగా మన గవర్నర్ గారికి పంపించడం జరిగింది. ఆ బిల్లు రేపు సోమవారం రోజున నోటిఫికేషన్గా రాబోతుంది. సోమవారం నోటిఫికేషన్ వచ్చినట్టయితే రాబోయే స్థానిక సంస్థల అన్ని ఎన్నికల్లో బీసీ కులాలన్నింటికీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని దేశంలోనే చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంత బ్లాక్ కాంగ్రెస్ తరఫున, నియోజకవర్గ కాంగ్రెస్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ.
ఏదైతే కామారెడ్డి సభలో రాహుల్ గాంధీ గారు బీసీ డిక్లరేషన్ కోసం ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం దాన్ని తూచా తప్పకుండా మన ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం తీసుకెళ్లాలనే ఉద్దేశంతో గత సంవత్సరంన్నర కాలంలో ఎన్నో సభలు, ఎన్నో రకంగా బీసీ కులగణన చేసి అన్ని రకాలుగా బీసీలను ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో, రాజకీయంగా వారిని ముందుకుంచాలనే ఉద్దేశంతో ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఆ మాటను నిలుపుకొని స్థానిక సంస్థల ఎలక్షన్లలో బీసీ రిజర్వేషన్ కల్పించి నలభై రెండు శాతం కల్పించి ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మా మెదక్ నియోజకవర్గం తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరి తరఫున ఈ బీసీ రిజర్వేషన్కు హక్కు కల్పిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై కాంగ్రెస్!
సగం ఉన్న నా బీసీ మిత్రులందరూ కూడా తరతరాలుగా నష్టపోతూ రాజకీయ పదవులకు, రాజకీయ అవకాశాలకు దూరంగా ఉంటున్న వారందరికీ కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రవేశపెట్టిన బీసీ బిల్లు మరియు పార్లమెంట్లో అసెంబ్లీలో ఆమోదం పొంది పార్లమెంట్ రాష్ట్రపతి గారు ఆమోదానికి పంపిన పంపిన బిల్లును రాష్ట్రపతి గారి దగ్గర ఆపిపెట్టడం జరిగింది. అది అక్కడ నిర్ణయం ఏమవుతుందో తెలియకుండా దాన్ని పట్టింపు లేకుండా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈరోజు బీసీ సోదరులందరూ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి మరియు దానికి సహకరించిన మరియు రాష్ట్ర కేబినెట్ కేబినెట్కి మరియు స్థానిక శాసనసభ సభ్యుడు మోహన్ మా యొక్క మైనంపల్లి హనుమంతరావు గారికి మరి మా రోహిత్రావు గారికి వీళ్ళందరికీ కూడా మా తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. జై బీసీ, జై కాంగ్రెస్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల దృష్టిలో పెట్టుకుని రేపు జరగబోయే స్థానిక సంస్థలలో పార్టీ తరఫున నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ కేటాయించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్!
సైలెన్స్.
దేశ చరిత్రలోనే ప్రప్రథమంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు అప్పటి పిసిసి అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు మాట తప్పకుండా, మడమ తిప్పకుండా దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా నలభై రెండు శాతం బీసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ బిల్లును ఆర్డినెన్స్ ద్వారా గవర్నర్ పంపించడం జరిగింది. ఏకగ్రీవంగా కాంగ్రెస్ శాసనసభాపక్షము, మంత్రిమండలి ఆమోదించి ఏకగ్రీవంగా మన గవర్నర్ గారికి పంపించడం జరిగింది. ఆ బిల్లు రేపు సోమవారం రోజున నోటిఫికేషన్గా రాబోతుంది. సోమవారం నోటిఫికేషన్ వచ్చినట్టయితే రాబోయే స్థానిక సంస్థల అన్ని ఎన్నికల్లో బీసీ కులాలన్నింటికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని దేశంలోనే చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంత బ్లాక్ కాంగ్రెస్ తరఫున, నియోజకవర్గ కాంగ్రెస్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో బీసీ కులగణన కూడా చేసింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి రాహుల్ గాంధీ డైరెక్షన్లో పనిచేస్తున్న మన ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అండగా నిలబడి రాబోయే రోజుల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఇచ్చినామో దాంట్లో బీసీ అభ్యర్థులు నిలబెడతామో ఆ అభ్యర్థులందరినీ పార్టీ రహితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బలపరిచి గెలిపించవలసిందిగా మేము ఇచ్చే ప్రతి పోస్టు కూడా ప్రతి బీసీ అభ్యర్థి గెలిపించినట్టయితేనే రిజర్వేషన్లకు సార్థకత చేకూరుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బలపరచవలసిందిగా ఈ ప్రాంతంలో అన్ని బీసీ కుల సంఘాలకు, అన్ని కులాల నాయకులకు, వాళ్ళ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ రా భవిష్యత్తులో నాయకులను తయారు చేయడానికి ఈ ప్రాంత బీసీ నాయకులను కూడా మేము ముందుకు తీసుకొస్తాం. వాళ్ళందరికీ ముందు పెట్టి పార్టీ నడిపిస్తామని తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల దృష్టిలో పెట్టుకుని రేపు జరగబోయే స్థానిక సంస్థలలో పార్టీ తరఫున నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ కేటాయించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రోహిత్ రావు గారి నాయకత్వం,
హనుమంతన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నాకన్నా కూడా ఇంకా ఎక్కువ తాగదు. మొత్తం మనం కూడా మంచిగా కష్టపడ్డ కార్యకర్తలు గంగలు కానీ.
పడకు పడకుర్రే, దెబ్బ తాకుతుంది.